శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు నూట ఎనిమిదవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కంధంలో మత్స్యావతార కథను మనం తెలుసుకుంటున్నాం. ఆ ప్రళయకాలంలో వేదాలను అపహరించి సముద్ర జలాల్లో మునిగి దాక్కున్నాడు ఒక రాక్షసుడు. ఆయన పేరు హయగ్రీవుడని క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. ఆ హయగ్రీవుడు వేరు, హయగ్రీవ అవతారం శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం హయగ్రీవ అవతారం అది వేరు. ఈ హయగ్రీవుడు రాక్షసుడు. బ్రహ్మ ఏమరుపాటుగా ఉన్నప్పుడు ఆ వేదాలు తస్కరించి సముద్రంలో దాక్కున్నాడు. ఆ వేదాలను అన్వేషించాలి ఇప్పుడు. అదేవిధంగా ఈ పృథు చక్రవర్తిని ఆ ఓడలో ఉండమన్నాడు కదా. సప్తర్షులు ఉన్నారు, అందులో ఓషధులున్నాయి, అనేక రకమైనటువంటి ప్రాణికోటి ఉన్నది అక్కడ. వాళ్ళందరినీ సముద్రంలో తడిసిపోకుండా, సముద్రంలో మునిగిపోకుండా ఆ ప్రళయ రాత్రిని రక్షించాలి. ఈ రెండు పురుషోత్తముడైనటువంటి విష్ణుదేవునకు మత్స్యావతారంలో ప్రధాన కర్తవ్యాలయ్యాయి. ఆ సమయంలో ఆ మహారాత్రి ప్రవేశిస్తోంది. ఇంకా ప్రవేశిస్తున్న సమయంలో ఈ మత్స్యం అంటే చేప ఏం చేస్తోందో తెలుసుకుందాం. కురుగరులు వలుద మీసలు చిరుతోకయు పసిడి ఒడలు సిరిగల పొడలున్ నెరిమొగమునొక్క కొమ్మును మిరుచూపులు కలిగి విభుడు మీనంబయ్యన్. ఆ విష్ణుమూర్తి మత్స్యావతారాన్ని ధరించాడు. చిన్న రెక్కలు, పెద్ద మేసాలు, పొట్టి తోక, బంగారు కాంతులు ఈనే శరీరం, అందమైన మచ్చలు, చక్కని ముఖము, ఒకే కొమ్ము, మిరుమిట్లు కొలిపే చూపులు కలిగి ఆ మహామత్స్యం విరాజిల్లుతోంది. అది క్షణాల్లోనే లక్ష ఆమడల పొడవైన మత్స్యరూపం ధరించి సముద్రంలో ప్రవేశించాడు శ్రీ మహావిష్ణువు.
అప్పుడు ఆ ఆ మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు నిగమగవేషి అవుతూ, అంటే వేదాలు నీటిలో మునిగున్నాయి, ఆ రాక్షసుడి దగ్గర ఉన్నాయి, వాటిని రక్షించాలి అనే ఉద్దేశంతో ఆయన వెతుకుతూ జలంలోకి వెళ్ళారు, సముద్ర జలంలోకి. అప్పుడు ఆ మత్స్యావతారం యొక్క సొగసులు ఎలా ఉన్నాయి, ఆ క్రీడలు ఎలా ఉన్నాయి అన్నది పోతనామాత్యులు వారు ఒక పద్యంలో వర్ణిస్తున్నారు. ఒక మాటు జలజంతు యూధమ్ముతో కూడు, ఒక మాటు తరులకు ఉరికి వచ్చు, ఒక మాటు మింటికి ఉదరి ఉల్లంఘించు, ఒక మాటు లోపల ఒదిగియుండు, ఒక మాటు వారాసి నొడలు ముంపగ చూచు, ఒక మాటు బ్రహ్మాండ మొరల మొరయదలచు, ఒక మాటు జుషకోటి నొడిసి ఆహారించు, ఒక మాటు జలముల నుమిసివైచు, గరులు సారించు, మీసలు గడలు కొలువు, పొడలు మొరయించు, కన్నుల పొలపమార్పున్, ఒడలు జళిపించు, తళతళలొలయు మీన వేషి మీనవేషి పెన్నీట నిగమ గవేషి యగుచూ. ఒక మాటు జలజంతు యూధంబుతో కూడు, ఒక మాటు తరులకు ఉరికి వచ్చు, ఒక మాటు మింటికి ఉదరి ఉల్లంఘించు, ఒక మాటు లోపల ఒదిగియుండు, ఒక మాటు వారాసి నొడలు ముంపగచూచు, ఒక మాటు బ్రహ్మాండ మొరయదలుచు, ఒక మాటు జుషకోటి నొడిసి ఆహారించు, ఒక మాటు జలములను మిసివైచు, గరులు సారించు, మీసలు గడలు కొలువు, పొడలు మొరయించు, కన్నుల పొలప మార్ మార్చు, ఒడలు జళిపించు, తళతళలొలయు మీనవేషి పెన్నీట నిగమ గవేషియగుచూ. మత్స్యావతారుని క్రీడలు అద్భుతంగా ఇక్కడ వర్ణిస్తున్నారు. తళతళలాడే పెనుచూప రూపంలో ప్రళయ జలాలలో వేదాలను వెతకడానికి పూనుకున్నాడు శ్రీ మహావిష్ణువు. జలచరాలతో కలిసి తిరుగుతాడు. ఒకసారి వేగంగా గట్ల వైపు వచ్చేస్తాడు, ఒకసారి ఆకాశానికి ఎక్కుతాడు, ఒకసారి నీళ్లలో ఒదిగి దాగుతాడు, ఒకసారి సముద్రంలో మునిగి తేల్తాడు, ఒకసారి బ్రహ్మాండాన్ని ఒరుసుకుని పోవడానికి ప్రయత్నిస్తాడు, ఒకసారి చేపల గంపును ముంగుతాడు మృంగుతాడు, ఒకసారి నీళ్లను పీల్చి వెలుపలికి ఉమ్ముతాడు. ఇలా మహా అద్భుతమూర్తి, మహామత్స్యమూర్తి రెక్కలు చాస్తూ, మీసాలు కదిలిస్తూ, మేనిపొడలు మెరిపిస్తూ, కన్నుల కాంతులు ప్రసరిస్తూ, ఒడలు విరుచుకుంటూ తళతళలాడుతూ సముద్ర గర్భంలో విహరిస్తున్నాడు. ఆ మత్స్యావతార శోభని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఆ సత్యవ్రతుడు నారాయణుని స్మరిస్తున్నాడు. ప్రళయ సముద్రం భూలోకాన్ని ముంచెత్తే సమయం వచ్చింది. శ్రీహరి ప్రేరణతో ఒక ఓడ అక్కడికి వచ్చింది. ఆ ఓడను చూశాడు. ఆ ఓడపైకి పెక్కు ఓషధులు, విత్తనాలు అమర్చాడు. విష్ణుమూర్తిని స్తోత్రం చేస్తూ మునులతో పాటు నావపై కూర్చున్నాడు. భయంతో సముద్రంపై తేలుతున్నాడు. అప్పుడు ఆ రాజుకు భక్తుల హృదయాలను అలంకరించే విష్ణుమూర్తి మహామత్స్య రూపంలో ఎదుట సాక్షాత్కరించాడు. సత్యవ్రతుడు ఒక పెద్ద పామును తాడుగా చేసి ఆ ఓడను మహామత్స్యము కొమ్ముకు కట్టేశాడు. సంతోషంతో హృదయాన్ని పదిలపరుచుకున్నాడు. ఋషులతో పాటు విష్ణుమూర్తిని పొగడసాగాడు. తమలో పుట్టు అవిద్య కప్పికొనుచుండ తన్మూల సంసార విభ్రమములై కొందరు తేలుచున్ కలగుచున్ పల్వెంటలన్ దైవయోగంబునన్ ఏ పరమేశు కొల్చి ఘనులై కైవల్య సంప్రాప్తులై ప్రమదం బంధు ప్రబదం బంధురట్టి నీవు కరుణలాలి పాలింపు మమ్ము ఈశ్వరా. ఓ భగవంతుడా, తమలో ఆవరించిన అజ్ఞానం వల్ల కొందరు భ్రాంతిలో పడుతూ ఉంటారు. మునుగుతో కల్లోల పడుతూ పెక్కుదారుల వెంట పరుగులు తీస్తారు. అలాంటి వారు అదృష్టం వల్ల పరమాత్ముడైన నిన్ను సేవించి కైవల్యాన్ని పొంది సంతోషిస్తారు. అలా అందరినీ ఆదరించే నీవు మమ్ములను రక్షించు. కన్నులు కల్గువాడు మరి కానని వానికి త్రోవ చూపగా జన్న తెరంగు మూఢునికి సన్మతితా గురుదౌట సూర్యుడే కన్నులు కాగా భూతముల కాంచుచు ఉండు రమేశ మాకు ఉజ్జన్మయమూర్తివై గురువువై అల సద్గతించూడ చూ సద్గతి జాడ చూపవే. ఓ లక్ష్మీపతి, సూర్యుడే కన్నులుగా నీవు ప్రాణులను చూస్తున్నావు. జ్ఞానం లేని వారికి, దుర్బుద్ధి కలవారికి తండ్రివి నీవే. కనులున్నవాడు కనులు లేని వారికి దారి చూపిన రీతిగా మమ్మల్ని ఉద్ధరించు. గురుడవై మాకు దారిని చూపు. ఓ హృదయేశ, ఓ లక్ష్మీరమణ, నీ అనుగ్రహంతో పదివేల వంతులో ఒక లేశభాగం గల దేవేంద్ర పదవి కలుగుతుందట. ఇక నీకు మెప్పు కలిగిస్తే లభించని భాగ్యమేముంటుంది? పెరవాడు గురుడటంచును కొరగాని పదంబు చూప గుజనుండగు నీ నెరత్రోవ నడవ నేర్చిన నరమరలేనట్టి పదమునందు దయాబ్ధి.
దయాసముద్రుడా, పనికి మాలిన వాడిని గొప్పవాడు అనుకుని పోతే అతడు పనికి మాలిన మార్గం చూపెడతాడు. ఆ దారిలో వెళ్ళిన వారు చెడిపోతారు. నిన్ను నమ్మిన వారికి మంచివారిని నమ్మి మంచి దారిని నడిస్తే సందేహం లేని ఉత్తమ స్థానాన్ని పొందుతాడు. చెలివై చుట్టమవై మనస్థితుడవై చిన్మూర్తివై ఆత్మవై వలనై కోర్కుల పంటవై విభుండవై వర్తిల్లు నిన్నొల్లకే పలువెంటంబడి లోకమక్కట వృధా బద్ధాసమైపో బద్ధాసమైపో పోయడిన్ నిలువన్నేర్చునే హేమరాసిన్ కనియున్ నిర్భాగ్యుండు అంభస్సయా. నారాయణ, నీవు చెలికానిగా, చుట్టంగా, జ్ఞానరూపునిగా మానవుల మనస్సులో మసులుతున్నావు. ఆత్మవై అండగా ఉంటావు, ప్రభువువై కోరికలు తీరుస్తావు. అలాంటి నిన్ను ఆదరించక, గౌరవించక, పూజించక లోకం పెక్కింటిపై పేరాస్తో పరుగులు తీస్తుంది. అదృష్టం లేనివాడు బంగారు రాసి దొరికినా రక్షించుకోలేడు కదా. నీరరాశిలోన నిజకర్మబద్ధమై ఉచిత నిద్ర పొందియున్న లోకమే మహాత్ముచేత ఎప్పటి మేల్కాంచు అట్టి నీవు గురుడవగుటమాకు. కర్మఫలానికి కట్టుబడి సముద్రంలో మునిగి కూరుకుపోయిన లోకం ఏ మహానుభావుని చేత ఎప్పటికప్పుడు మేలుకుంటుందో అలాంటి మహానుభావుడు నీవు మాకు గురువు అయ్యావు. ఓ సర్వేశ్వర, మా విజ్ఞాపనం ఒకటి వినవయ్యా. నాలోని సంకటాన్ని తొలగించి నన్ను నీ లోకానికి తీసుకుని వెళ్ళమని దేవదేవా నిన్ను వేడుకుంటున్నా. ఈ విధంగా చేస్తున్న సత్యవ్రతుని ప్రార్థనను ఆలకరించిన ఆలకించి మత్స్యావతారుడై సముద్రంలో సంచరిస్తున్న మహావిష్ణువు ఎంతో సంతోషించాడు. ఆ పరమాత్ముడు సాంఖ్యయోగ శాస్త్రంలో కూడిన పురాతనమైన వేదభాగాన్ని బోధించాడు. మునీశ్వరులతో పాటు సత్యవ్రతుడు పరమపురుషుడు చెప్పిన సనాతనమైన బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకుని ధన్యుడయ్యాడు. సత్యవ్రతుడు ఈ కల్పంలో వివస్వంతుడని పిలువబడే సూర్యునికి శ్రాద్ధదేవుడనే పేరుతో జన్మించి విష్ణుమూర్తి దయవల్ల ఏడవ మనువయ్యాడు. ప్రళయరాత్రి ముగిసి తెల్లవారే పర్యంతం ఆ విధంగా విష్ణువు మత్స్యావతార రూపంతో తిరుగుతున్నాడు. తిరుగుతూ ప్రళయ సముద్రంలో వ్యర్థమై మునిగి ఉన్న వేదాల దైన్యస్థితిని అవి మొరపెట్టుకోగా మీనావతారుడుకు విష్ణుమూర్తి విన్నాడు. వేగంగా రెక్కలు అల్లార్చి నోరు తెరిచాడు. ఉత్సాహంతో తోక ఊగించాడు. మేను మైమరి మెరిపించాడు. ఒడలు చక్క చేసుకున్నాడు. మీసాలు కదిలించాడు. పిడికిటి పాటుతో కొండలను పిండి చేయగలవాడు దుర్జనుడు అయిన హయగ్రీవుని హతమార్చాడు. ఎప్పుడు తెల్లవారుతుందా అని ఆతురులై ఎదురు చూస్తున్న మునీశ్వరులకు సంతోషంగా వేకువ కనిపించింది. మెలకువ శక్తితో నిద్రిస్తున్న సరస్వతి లేచి బ్రహ్మ పక్కన కూర్చున్న జారిన పయ్యద కొంగును సవరించుకుంది. నిద్ర వలన ప్రళయకాలంలో మసకబారిన బ్రహ్మదేవుని ముఖం ప్రకాశించింది. జీవులు సంపాదించుకున్న పూర్వపుణ్యాలు ఆయన కడకన్నులు కనిపించాయి. బ్రహ్మదేవుడు తన అవయవాలను కదిలించాడు. ఆవులించి నిద్ర నుండి మేల్కొన్నాడు. కొద్దిగా నీలిగాడు, ఒత్తిగిలాడు, ఒడలు విరుచుకున్నాడు, కన్నులు ములుపుకున్నాడు. తిరిగి సృష్టి చేయడం కోసం సిద్ధమై కూర్చున్నాడు. భగవానుడు విష్ణువు హయగ్రీవుని చంపి వాడు దొంగిలించిన వేదాలను చిక్కు నుండి విడిపించాడు. వాటిని మేల్కొన్న బ్రహ్మదేవునికి సమర్పించాడు. జలరఘునాభుని కొరకై జలతర్పణమాచరించి సత్యవ్రతుడా జలధికి ప్రతికి మనువయ్యను జలజాక్షుని కొలువకెందు సంపద గలదే. విష్ణుమూర్తికి సత్యవ్రతుడు అర్ఘ్యం సమర్పించాడు. ప్రళయ సముద్రం నుంచి బయటపడ్డాడు. మనువు అయ్యాడు. విష్ణువుని పూజించక ఎవరినైనా పూజిస్తే ఐశ్వర్యం ప్రాప్తిస్తుందా? ప్రాప్తించదు. జనవిభుడు తపసి సత్యవ్రతుండును మత్స్యరూపి అయిన మాధవుండు సంచరించినట్టి సదమ సదమలాఖ్యానంబు వినినవాడు బంధ విరహితుండు. రాజర్షి అయిన సత్యవ్రతుడు మీనరూపుడైన శ్రీపతి ప్రవర్తించిన ఈ పవిత్రగాథను విన్నవారు బంధాల నుంచి విముక్తిని పొందుతారు అని భాగవతం ఫలశ్రుతిగా చెప్తోంది. హరిజల చరావతారము హరిజల చరావతారము పరువడి ప్రతిదినము చదువు పరమపదం పరమ పదంబున్ నరుండొందు వాని కోర్కెలు ధరణీశ్వర సిద్ధిబొందు తథ్యము సుమ్మి. ఓ పరీక్షిన్ మహారాజా, ప్రతిదినము ఈ మత్స్యావతార కథను శ్రద్ధతో చదివేవాడు మోక్షాన్ని పొందుతాడు. అతని కోరికలు నెరవేరుతాయి. ఇది సత్యం సుమా అని మహానుభావుడు శుకుడు పరీక్షిన్ మహారాజుకి ఫలశ్రుతి తెలియజేస్తున్నాడు. ప్రళయాంబోనిధిలోన మేన్మరచి నిద్రం చెందువాణీసు మోముల వేదమ్ములు కొన్న దైత్యుని మృతిం పొందించి సత్యవ్రతుండలరన్ బ్రహ్మము మాటలం తెలిపి సర్వాధారుడై మీనమై జలధిన్ కృంకుచు తేలుచున్ మెలగు ఆ రాజన్మూర్తికిన్ మృక్యదన్. ప్రళయకాల సముద్రంలో మేను మరిచి నిద్రించిన బ్రహ్మదేవుని ముఖాల నుండి వెలువడిన వేదాలను దొంగిలించిన హయగ్రీవుడనే రాక్షసుణ్ణి చంపి సత్యవ్రతుడు సంతోషించేటట్లు బ్రహ్మస్వరూపాన్ని తెలిపి అన్నింటికీ మూలమై మత్స్యావతారంతో సాగరాన మునుగుతూ తేలుతూ సంచారం చేసి ప్రకాశించే ఆ దివ్యస్వరూపము ఆ విష్ణుమూర్తికి నేను భక్తితో నమస్కరిస్తున్నాను అని మన భక్తిని తెలియజేస్తోంది భాగవతం. మరికొన్ని కథలు వచ్చే భాగం నుంచి చెప్పుకుందాం.
ఇంతటితోటి శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కంధం మనం పరిపూర్ణం చేసుకున్నాం. తరువాత త్వరలో నవమ స్కంధంలో ప్రవేశించి అక్కడున్న కథలను తెలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.